నమస్తే, welcome to rapid fire. A P రాజకీయాలు జరిగిన ఆరు నెలల్లో ఏ రకంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది, వైసీపీ భవిష్యత్ ప్రణాళికలేంటి, చాలా కీలకంగా మారుతున్న పరిణామాలు, మరొక వైపు జనసేన పుంజుకుంటుందా, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. మరి ఈ పరిస్థితుల్లోనే వైఎస్ఆర్సీపీ వర్సెస్ కూటమి నడుస్తుందా, లేకపోతే కూటమి వన్ సైడ్ అవుతుందా అన్నది చూద్దాం. మనతో పాటుగా విశ్లేషకులు ks prasad గారు మనతో పాటుగా ఈనాటి ర్యాపిడ్ ఫైర్ అతిథి. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే varma గారు.
ఏంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు?
అంటే ఆరు నెలలు దాటి ఏడో నెలలు వచ్చింది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆద్యంతం గమనించగలిగితే వాళ్ళు ఏం చెప్పారో అదే చేస్తున్నారు. అంటే ఉదాహరణకి బాదుడే బాదుడే అని ఏ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేశారు, ఏ అప్పుల ఊబిలోకి శ్రీలంక రూపంలో నెట్టేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్తుంది, దానికి జస్టిఫై చేస్తూ దగ్గర దగ్గర లక్ష పంతొమ్మిది కోట్లు అప్పు చేసి ఉన్నారు ఇప్పటికి. ఎక్కడ ఇంకా ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ కాలే. రెండోది పదిహేను వేల రెండు వందల యాభై కోట్ల దగ్గర దగ్గర ఈ బాదుడే బాదుడే అంటే ఎలక్ట్రిసిటీ ట్రూప్ ఛార్జెస్ అని చెప్పి కంటిన్యూ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద అబాండాలు వేశారో, ఉదాహరణకి గోడలకు రంగులు వేసిన దానికి పీకడానికి ఎంత ఖర్చులే ఎంత ఖర్చులే అని చెప్పిన దగ్గర ఇదే అసెంబ్లీ వేదికగా పవన్ కళ్యాణ్ గారు నూట ఒక కోట్ల యాభై లక్షలు ఖర్చు అయిందని నిజాలు చెప్పిస్తూ ఓవరాల్గా ఈ ప్రభుత్వం గత ఆరు నెలలు బట్టి తీసుకుంటున్న ప్రతిదానికి ఒక ఎక్స్క్యూజ్ అన్న రూపంలో, అంటే ఒక ఆల్టర్నేటివ్ క్రియేట్ చేసుకుంటూ బొంబాటు చేసుకుంటూ ముందుకెళ్తుంది. కానీ
ks prasad గారి పరిస్థితి ఏంటి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత?
నేను విశ్లేషకుడుగానే ఉన్నాను,
అంటే మీ మీద కూడా చాలా ముద్రలు పడినాయి కదా, అవన్నీ చెరుగుతున్నాయా?
ఏమైనా జరుగుతాయో జరగవో ఆ తర్వాత విషయం సార్. సార్ ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఒక జర్నలిస్టు, నేను జర్నలిజం చదువుకొని అనలిస్ట్గా ఉన్నాను. సార్ ఎవరో ఏదో అనుకుంటారని లేకపోతే ఏదన్నా మన విలువలు మన విశ్వసనీయతని మనం పణంగా పెట్టి ఎవరు ముందుకెళ్ళాం. మీరు మార్కెట్లో ఎన్ని రోజులు బట్టి ఉన్నారో నాకు తెలుసు. మీ జర్నలిజం మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో, ఏ స్థాయికి వచ్చారో, అంచెల వారీగా ఎదిగిన విధానం అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఒక్కొక్కరికి ఇనీషియల్గా మనం చెప్పినవన్నీ అయిపోవాలనడానికి మనం ఏమైనా బ్రహ్మంగారం కాదు కదా. కొన్ని కారణాల వల్ల కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. జరిగిన దానికి జరగ జరిగిన దానికి రెండింటికి బాధ్యత తీసుకోగలగాలి. Yes, that's my mistake. యాక్చువల్గా నేను ప్రొయాక్టివ్గా ఓవర్ అసెస్ చేయడం అన్నది ఒక విషయం. బట్ అవన్నీ నేను బేస్ చేసుకుంది ఏంటంటే నేను సంక్షేమ పథకాలు అన్న దాని మీద బేస్ చేసుకుని చెప్పాను. అండ్ మోర్ నేను నా విశ్లేషణలో మొదటి రోజు నుంచి ఎనభై పైచీలకు వ్యక్తులను మార్చాలని చెప్తాను. ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారిస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? సో ఇవన్నీ నేను
సో అదే మీ మిమ్మల్ని టార్గెట్ చేశారా, ఎలా అన్నారనే, లేకపోతే ఆయన అది చెప్పారని?
ఆఫ్ కోర్స్ అది సర్వసాధారణం అండి. ఎవరికైనా క్రిటిసిజం ఎవరు ఇంకేం అంశాలు ఉంటాయి మనకేం, ఎవరు పొలం గట్లు తగ్గులు అవి ఏం లేవు కదా ఎవరితో.
అదొక్కటేనా, ఇంకా వేరే అంశాలు ఉన్నాయా? ఇప్పటికీ టార్గెట్ ఉందా అండి?
కొంత ఉంది కానీ చాలా అంత మొదట్లో కంపేర్ చేస్తే ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ ఉన్నంత బొంబడింగ్ అయితే ఇప్పుడు లేదు.
ఇబ్బంది పెట్టారా?
ఇబ్బంది అని నేను అన్ను, తప్పదు. ఇప్పుడు అందరికీ మనం మాడాలని మాట్లాడినవన్నీ నచ్చాలని రూల్ లేదు కదా సార్. ఇప్పుడు మనం ఏం వాళ్ళని శాసించడానికి ఏం లేము. నేను వ్యక్తపరిచిన విశ్లేషణ వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నేను సర్టన్ క్రిటిసిజమ్స్ అందరూ తీసుకోవాలని రూల్ లేదు కదా. నేను దానికి welcome చేస్తాను, నేను అంతకన్నా ఇంకేం లేదు.
జనసేన దాని లెగసీ ఏ రకంగా ఉందండి? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా అంచెలంచెలుగా ఎదగడం, ఇప్పుడున్న
అంటే రెండు వేల పద్నాలుగు నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది దాకా వాళ్ళ ప్రస్థానం లేదండి. ఒక జగ పవన్ అదే పార్టీ అనేది ఉంది, వ్యక్తిగా ఒక పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తితో ఒక కూటమిని ఆ రోజు శాసించగలిగాడు.
అంటే పార్టీ అయితే ఉంది కదా.
కానీ మనం ఆద్యంతం పవన్ కళ్యాణ్ గారిని గమనించగలిగితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆయన ఇండివిజువల్గా ఎప్పుడైతే కంటెస్ట్ చేశాడో అక్కడ ఆయనకి మొత్తం శూన్యం కనబడింది, ఇంక్లూడింగ్ ఆయన రెండు స్థానాల్లో ఆయన ఓడిపోవడం దగ్గర నుంచి. బట్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక రాజకీయ పరిపక్వత, రాజకీయ నాయకుడు ఎప్పుడు ఏంటంటే he will definitely become a strategist. So ఒక స్ట్రాటజీ అన్నది ఆయన మనం వరకు గ్రహించలేకపోయాం, కానీ నేను ముఖ్యంగా నేను గ్రహించలేకపోయాను. బట్ ఆయన నేను ఫాలో అవుతున్నా. ఎప్పుడైతే నేను కుమారస్వామి గారి లాగా ఒక గేమ్ చేంజర్ అవ్వాలి అండ్ మనం శాసించే స్థాయి మన పార్టీకి మనం రావాలి, అండ్ మోర్ ఒక కుల సమీకరణాల్లోనూ క్యాస్ట్ ప్రొవకేషన్స్లోనూ ఇండివిజువల్గా ప్రతి ఒక్కరిని కన్సాలిడేట్ చేసుకోవడంలోనూ అతను వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇస్తున్న గైడ్ లైన్స్ని నిజంగా ఎవడన్నా గమనిస్తే అతని ఎన్నికలకి అందరికన్నా ఆయనే సమాయత్తం ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురు కలిపి చేస్తున్న ఎలక్షన్ ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే ప్రొవకేషన్తో పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా నిలబెడదామని చూశారు. ఎలక్షన్ కనుక ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ గారు కనుక కంటెస్ట్ చేసి ఉంటే కొంతమందికి నెలేరు మీద నడకయ్యింది. ఎందుకంటే ఓటు స్ప్లిట్ అవుదును. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఎబిలిటీ, ఇప్పుడు ఉదాహరణకి సామాజిక వర్గ పరంగా ఆయనకి ఏ ఇరవై ఒక్క సీట్లు వచ్చాయో, ఇవాళ ప్రజారాజ్యం పార్టీకి జనసేనకు ఒక కంపారిజన్ ఉంది సార్. అంటే విభిన్నత్వం ఎట్లా అంటే ఆ రోజు చిరంజీవి గారిని నమ్ముకుని అతిరథ మహారథులైన నాయకులు ర్యాలీ అయ్యారు, కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని ఎంటైర్ క్యాస్ట్ ర్యాలీ అయ్యింది.
ఓకే,
ఈ తేడా చాలామంది గమనించట్లేదు. ఎందుకు అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈసారి కనుక పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయి ఉండుంటే ఆ సామాజిక వర్గం నుంచి ఒక ఆశ, ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక ఐకానిక్ పర్సనాలిటీగా ఒక ముఖ్యమంత్రిగా ఎదిగే స్థాయికి మొదట్లోనే కాళ్ళు నరుక్కున్నట్టు అయిపోయి ఉంది. సో అలాంటి సమయంలో వాళ్ళు చేసిన స్ట్రాటజీ ఏంటంటే కష్టమో నిష్ఠూరమో పంటి బిగువును బిగబట్టుకోగలిగారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారితో ర్యాలీ అవ్వడానికి నూటికి తొంభై మందికి నచ్చినా నచ్చకపోయినా పవన్ కళ్యాణ్ గారి మాటకు కట్టుబడ్డారు. సో ఆ ప్రస్థానంలో మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం లేదు ఇవన్నీ దగ్గర. సరే, ఇవాళ మీకున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న రీజనల్ పార్టీలు ఎవరైనా చూడండి, మహావృక్షం అంటే కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది, అక్కడి నుంచి వచ్చిన విత్తనాలు మొక్కలే. సో ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే నేను కొంతమందిని తయారు చేసి వాళ్ళ జనజీవన స్రవంతిలో నాయకులుగా ఎమర్జ్ చేయాలి అనుకుంటే, ఉదాహరణకి విజయ్ కుమార్ గారి గెలుపు, కొంతమందిని ర్యాండమ్గా మనం వేళ్లతో లెక్క పట్టచ్చు, పంతం నానాజీ గారిని లేకపోతే ఆయన ఉదయ్ గారికి ఇచ్చిన అవకాశం, ఇలాంటివి మనం ర్యాండమ్గా ఒక ఐదు అది ఒకటి.
అవును,
కానీ పదకొండు మంది స్థానాలు తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులు ఆయన గెలుపులో ఆయన ఏమనుకున్నాడు తెలుసా, మనం ఇలా ర్యాలీ అవ్వాలి అంటే మన క్షేత్రస్థాయిలో పార్టీని మనం నిర్మించే కన్నా ఒక నాయకులు, ఇప్పుడు మీరు చూడండి థర్డ్ పార్టీ ఎమర్జ్ అయిపోయి ఉంది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో, ఒక ప్రత్యామ్నాయం ఉంది.
అయిందా?
మీరు ఇవాళ కూటమిలో ఇవాళ ఉన్నంతకాలం ఉన్నారు, రేపొద్దున భవిష్యత్తులో జరిగే ఎలక్షన్స్కి పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమర్జ్ అయ్యి ఉన్నారు.
అండ్ ఉదాహరణకి ఆయనతో పాటు ర్యాలీ ఇవ్వడానికి ఉదాహరణకి వైఎస్ఆర్సీపీ నుంచి చాలామంది ట్రావెల్ అయ్యి ఆయనతో పాటు వస్తున్నారు, కొంత నాయకులు కానీ ఇలాంటి జాయినింగ్స్ అన్నీ కనబడుతున్నాయి. సే ఫర్ ఇన్స్టెంట్ ఇది కనుక ఒక మొమెంటం ఫ్లేర్ అయిపోతుంది, ఎందుకంటే ఫుల్గా ఎక్యూప్ అయిపోయి ఉన్న తెలుగుదేశంలో కొత్త నాయకులకి అవకాశం కన్నా ఇప్పుడు వాళ్ళ క్షేత్రస్థాయిలో వాళ్ళలోనే వాళ్ళకి ఒక డిఫరెంట్ ఫ్రిక్షన్ నడుస్తుంది. ఉదాహరణకి చంద్రబాబు గారు వర్సెస్ లోకేష్ అను, లోకేష్ గారి టీం అనో, లేకపోతే చంద్రబాబు గారి టీం అనో దగ్గర కొత్త పొలిటికల్ వ్యాక్యూమ్ వాళ్ళ దగ్గర జనరేట్ అవ్వట్లేదు. బట్ అక్కడ ఆల్టర్నేటివ్గా ఉన్నది ఎవరికైనా సరే వైఎస్ఆర్సీపీని కాదనుకున్న వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇవాళ జనసేన కనబడుతుంది. సో ఇప్పుడు ఈ జనసేనకి ఎంత బంగారం పల్లెం కన్నా గోడ చేరిక కావాలన్నట్టు ఇప్పుడున్న రాష్ట్రంలోని ఏ పార్టీ కన్నా అత్యధిక ఆశీర్వాదాలు జనసేన పార్టీకే bjp పరంగా ఉన్నాయి. సో రేపు పొద్దున్న వాళ్ళలో నాయకులు ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఓ పవన్ కళ్యాణ్ గారిని ఒక టాల్ పర్సనాలిటీ కింద ఎప్పుడైతే ఎమర్జ్ చేసుకోగలుగుతారో థర్డ్ ప్రత్యామ్నాయంగా రేపు పొద్దున్న రాబోయే ఆల్టర్నేటివ్స్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చూశారు, తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, అక్కడ ఒక ఫ్రిక్షన్ క్రియేట్ అయింది అనుకోండి సార్, జనసేన bjp combination ఒక ఆప్షన్ ఎక్స్ప్లోర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
మీరు అది గమనించండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రత్యామ్నాయం లేనంత కాంగ్రెస్కి ఒక ఆల్టర్నేటివ్ వచ్చేదాకా తెలుగుదేశం దిక్కుదివానం లేదు, మోనోపలి నడిచింది. సార్ మోనోపలి కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం అన్న దగ్గర ఒకసారి వీళ్ళు గెలుపు, ఒకసారి ఆ గెలుపు అవన్నీ చూస్తున్న దగ్గర ప్రత్యామ్నాయంగా ఒకసారి ప్రజారాజ్యం వచ్చింది. కానీ ఆయన స్థాయికి పార్టీ నిలబెట్టుకోలేకపోయారు, వేరే సంగతి. కానీ తర్వాత మీరు వచ్చిన ఆల్టర్నేటివ్లు వైఎస్ఆర్సీపీని ఒక ప్రత్యామ్నాయంగా చూడగలిగింది ఆంధ్ర రాష్ట్రం.
ఓకే.
మీరు అంటారు కదా అక్కడ దాకా ఉన్న మొనాటమీని కాంగ్రెస్ని bjp ని భూస్థాపితం చేసేద్దాం, ఇంకా కాంగ్రెస్ అయితే పూర్తిగా భూస్థాపితం చేసిన దగ్గర వైఎస్ఆర్సీపీ ఒక ఆల్టర్నేటివ్ కింద ఎమర్జీ ఉంది, మోనోపలి కాకుండా. సో ఈ ప్రత్యామ్నాయంలో రెండు ప్రభుత్వాలు చూసిన దగ్గర మూడో ప్రభుత్వం అన్నది ఒక ఆప్షన్ ఉంటుంది. లేదా కాలగర్భంలో ఈ పార్టీ యొక్క ప్రస్థానం ముందుకు ఎలా వెళ్తుందో కూడా ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. ప్రధానికి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇవాళ ఆయనకున్న పంచాయతీ శాఖ, పర్యాటక శాఖ, పర్యావరణ శాఖ, నాలుగైదు శాఖల్లో ఆయన how he will plays a vital role. And రాబోయే రోజుల్లో నాగబాబు గారికి ఒక మంత్రిత్వ శాఖ వచ్చి, లేదంటే ఆయన హోమ్ మినిస్టర్గా అవ్వి, లేదంటే హోమ్ మినిస్టర్ షఫ్ల్ అవ్వడం, లేదంటే ఏదో ఉన్న పరిస్థితుల్లో సర్కమాస్టెన్సెస్లో నాలుగు చేతులతో కలిపి ముందుకెళ్తుంది. ఇప్పుడు ఇవాళ జరుగుతున్న పరిణామాలు చూడండి రాష్ట్రంలో, ఒక నాదెండ్ల మనోహర్ గారు శాఖ ఒకటే వైబ్రేషన్స్ కనబడుతున్నాయి కంపారిటివ్గా మీరు ఎనీబడి. సో అలాంటి దగ్గర ఇంకొక శాఖ కూడా జనసేన పార్టీకి వచ్చి ఒక వైబ్రెంట్ సిచ్యువేషన్ నడుస్తుంటే మీరు గత ప్రస్థానంలో సర్వశాఖ మంత్రి సజ్జల గారే మాట్లాడడం కానీ ఇంకో మంత్రిత్వ శాఖలు ఎవరన్నా మాట్లాడారు లేదా అన్న దగ్గర ఇప్పుడున్న తెలుగుదేశం క్యాడర్ కార్యకర్తలు నాయకులు ఏ విధంగా ప్రస్తావిస్తున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు అన్న దగ్గర కంపారిజన్స్ కనబడుతున్నాయి అనుకోండి. ఆల్టర్నేటివ్ ఎమర్జ్ అవడం ఎంతసేపు ఇక్కడ ఇక్కడ ఎంత కాదన్నా తెలుగుదేశంకి ఇంకొక అడుగు ముందుకెళ్ళలేక నిస్సహాయ స్థితిలో జనసేన దిక్కైంది. మమ్మల్ని ఇండిపెండెంట్గా మేము సింహంలాగా వస్తాం, మేము గెలవాలి అన్న దగ్గర వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారిని ప్రోత్సహించి ముందుకెళ్ళిపోతే చూడండి, కాబట్టి మీరు రాజ్యాంతం గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు చుట్టే సెంట్రిక్గా రాజకీయం నడిచింది తప్ప తెలుగుదేశం ఆ ప్రస్థానంలో మనం ఎన్నోసార్లు మన డిబేట్లో కూడా మనం చాలాసార్లు చర్చించుకున్నాం. సో అక్కడ ఏమవుతుందంటే ఆయన్ని ప్రొవోకేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఎస్ నేను ఇండివిజువల్గా నేనే మా సామాజిక వర్గం నాకు ఉంది, నేను నిలబడిపోతాడు అనుకున్న దగ్గర ఆయన ఎప్పుడైతే కూటమికి ఆద్యం అయ్యాడో ఎలా పరిమితం చేశాడో అందరూ చూసాం కొన్ని స్థానాలు. సో ఇక్కడ రాజకీయం పరంగా చూసుకుంటే ఒక పార్టీ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుని విడిపోయిన తర్వాత ఆయన ఓడిపోవచ్చు, కానీ ఈ పార్టీకి కూడా రూలింగ్ పార్టీకి ఇరవై మూడు స్థానాలు పరిమితమైంది. కానీ ఇక్కడ కూడా ఈయనే కెలుక్కొని ముందుకు తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్తే లాస్ట్కి పదకొండు స్థానాలకు అక్కడ పరిమితం అయ్యాయి. మీరు ఈ రెండు పార్టీలను ఇస్తే గమనించండి, end of the day survival for the fittest అనుకున్న తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ గారు దిక్కయ్యారు. ఇవాళ bjpతో అనుసంధానించకుండా ఆయన అనుసంధానించుకోకుండా ఉంటే ఫస్ట్ థింగ్ పవన్ కళ్యాణ్ గారు మెలోడౌన్ అయ్యారు, రెండోది bjpతో అనుసంధానించారు. ఈ రెండు కనుక జరగబోయి ఉంటే
సార్, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన నోర్లన్నిటికీ కూడా ఇది చెంపపెట్టు అనుకోవచ్చా ఈ విజయం ప్రజలు ఇచ్చింది?
అంటే అలా అని కాదు, రెండు విధాలుగా చూడాలి. ఒకటి, ఆయన్ని రెండు స్థానాల్లో ఓడగొట్టిన ప్రజలు ఇవాళ ఆయన్ని ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడానికి ఆయన మెలడౌన్ అయిన విధానం, అంటే సెంట్రిక్గా ఒక ఎజెండా ఏదో పెట్టి పది రకాలుగా కాకుండా నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూలదిద్దాం అన్న ఒకే ఒక ఎజెండాతో ఆయన ముందుకెళ్ళాడు.
అవును,
మిగిలిన వాళ్ళ సంగతులు ఇప్పుడు ఉదాహరణకి ఆ మేనిఫెస్టోకి సంబంధించిన ఆయనకి సంబంధం లేదు. ఆ తెలుగుదేశం రిలీజ్ చేసుకున్న మేనిఫెస్టోలో ఆయన చెయ్యేశాడు, bjp వాళ్ళు అయితే చెయ్యలేదు. మీకు అర్థమైందా? సో ఇక్కడ ఏమవుతుందంటే నేను నాతో పాటు అనుకున్న వాళ్ళు నిలబడి గెలవగలగాలి. ఫస్ట్ నేను రాజకీయ క్షేత్రంలో నిలదొక్కున్న తర్వాత ఏదైనా మాట్లాడాలి అన్న ప్రాథమిక అవగాహనకి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చారో సక్సెస్ నేరేషన్స్ ఆటోమేటిక్గా ఆయన చుట్టూ తల్లుకున్నాయి. ఇది గమనించండి. మీకు ఎంత కాదని ఇవాళ ప్రత్యామ్నాయం తయారైపోయింది.
అవునా?
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యామ్నాయం ఉంది. ప్రజలకి నోటాకే వేసి తప్పించుకోవడం లేకపోతే కాంగ్రెస్ని విసిగెత్తిపోయి వైఎస్ఆర్సీపీకో లేకపోతే తెలుగుదేశంకి ఓటేసే పరిస్థితి లేదు. ఇవాళ ఒక good governance in the prospect of five ఇయర్స్లో పవన్ కళ్యాణ్ గారి పనితీరుని ఆద్యంతం గమనించగలిగితే తదనంతర పరిణామాల్లో ఒక ఆల్టర్నేటివ్ ఎమర్జ్ చేయడానికి వెసులుబాటు ఉంటుంది.
డిప్యూటీ సీఎం స్థాయిలో ఆయన తీసుకున్న శాఖలు, ఆయన వేస్తున్న అడుగులను ఎలా చూడాల్సి ఉండాలి?
అంటే ఇవాళ మీకు చెప్పాలంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే దానికన్నా పంచాయతీరాజ్ శాఖ is a vital role అండి.
అవును.
It definitely plays a vital vibrant role. So ఆ వైబ్రెంట్ రోల్లో ఇవాళ పర్యాటక పర్యావరణ శాఖ కూడా ఆయన చేతిలోనే వచ్చింది, అటవీ శాఖ అంతా. సో దీంతో ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మోర్ యాక్టివిటీస్ దీని చుట్టూ తిరుగుతుంటాయి. సో ఈ యాక్టివిటీస్ని ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ కనుక ఈయన ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఆయన శాఖకి తర్వాత జరిగే విషయాలు ఐదు సంవత్సరాల తర్వాత వేరే విధంగా మాడవలసి వస్తుంది అందరూ. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఒక మొనాటమీ బ్రేక్ అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఆయన కొత్తగా రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. ఇప్పుడు నిజంగా చేత రాజకీయ పదవులు, ఆ పదవి అందుకున్న తర్వాత ఆయనలో ఒక ఇప్పుడు ఉదాహరణకి క్షేత్రస్థాయిలో పరిగెడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఈ మూడు సినిమా తలకానొప్పులు ఏమన్నాయి గబగబా వదిలించుకున్నాడు అనుకోండి, ఆయన ఫ్రీ బర్డ్. ఆయన ప్రత్యక్ష రాజకీయాలు చేయడానికి ఆయనకి చాలా సువర్ణ అవకాశం, వెసులుబాటు ఉంది. ఆయన అందులో క్షేత్రస్థాయిలో పర్యటనలు ఇవన్నీ ఉన్నాయి. గ్రాస్ రూట్ లెవెల్లో ఆయనకి గ్రౌండ్ రియాలిటీస్ కనుక తెలిసే అనుకోండి సార్, ఇప్పుడు ఆల్రెడీ చేరికలు ఉంటున్నాయి, టాస్క్ ఇవ్వడం ఇంపార్టెంట్, ఈజీ కదా వాళ్ళ పార్టీ పరంగా. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వరకు ఈ పని చూడు ఇక్కడ అని పురమాయించడం చాలా సులువు అవుతుంది. ఇప్పుడు గతంలో ఎవరో కాలు చేయకూడదు తీసుకున్న నాయకుడు ఎవడో అక్కడ ఉన్నాడా, క్షేత్రస్థాయిలో వాడు పవర్ ఏంటి ఇదే కాదు. ఇప్పుడు చేరికలు ఉన్నవి. ఇప్పుడు ఉదాహరణకి జా ఉదయభాను జాయిన్ అయ్యాడు, బాలినేని జాయిన్ అయ్యాడు, ఇలాంటి వాళ్ళందరూ జాయిన్ అవుతున్నప్పుడు నియోజకవర్గాల వారీగా డిప్లాయ్ చేయడానికి ఈజీ అవుతుంది.
ఎందుకు వైసీపీ వాళ్ళు ప్రధానంగా జనసేన వైపు టార్గెట్ చేసుకుంటున్నారు? అక్కడ క్లోజ్ అయిపోయా?
ఆల్టర్నేట్ లేదు.
టీడీపీ డోర్లు క్లోజ్ అయినాయా?
డోర్స్ క్లోజ్ అని నేను కాకుండా ఏంటంటే ఇప్పుడు అదొక రీజన్ అండి, అది అది ఎక్స్క్యూజ్ కింద చెప్పొచ్చు.
హౌస్ఫుల్లా?
కానీ ఇప్పుడు వీళ్ళు స్వతహాగా విభేదించే తత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు ఇప్పుడు దానికి కాంగ్రెస్ లెగసీ నుంచి వైఎస్ఆర్సీపీ అంటే ఇంచుమించు భావజాలం, అక్కడ ఏదో కాంగ్రెస్ పదం అన్న దగ్గర రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అన్న పదజాలంతో ఏకీభించడం ఒక విధంగా ఉంటుంది. కానీ ఒక ప్రాంతీయ పార్టీలో జాతీయ పార్టీ నుంచి వచ్చి జాయిన్ అయిన వాళ్ళు it's very difficult to accustom. ఇప్పుడు ఇవాళ మీకు వైఎస్ఆర్సీపీలో కూడా వాళ్ళ ఫ్రిక్షన్ ఎందుకు ఉంది? ఇప్పుడు దానికి కాంగ్రెస్ నుంచి bjp పురంధేశ్వరంలో వాళ్ళు ఉన్నారు, ఏముంది పంచేంద్రియాలు మూసుకుని వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఎందుకంటే జాతీయ విధానాలు వేరేగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీ అనుకోండి, ఒక వ్యక్తి చుట్టూ సెంట్రిక్గా తిరుగుతుంటే ఆ వ్యక్తిని ప్రసన్నం చేసుకోవాలి, ఆ వ్యక్తి ఇచ్చే టాస్క్ని జస్టిఫై చేయాలి. అక్కడ ఏమాత్రం పొరపాట్లు వచ్చినా తోలు చిరిగిపోతుంటుంది, అలా ఏం కట్ అయిపోతుంది.
వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి? Why not one seventy five నుంచి నూట యాభై ఒక్క సీట్ల విజయంతో ఉన్న వాళ్ళు పదకొండుకే వచ్చారు. ఇప్పుడు కాపాడుకునే పరిస్థితి ఉంటుంది ఆ పార్టీని? ఎందుకంటే పెద్ద ఎత్తున జాయినింగ్లు అవుతున్నాయి, పెద్దవాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు, ఎక్కడికక్కడ చల్లాచెదరు అయిపోయింది అంటున్నారు. భయపడిపోయే పరిస్థితా లేకపోతే తట్టుకోలేమని ఐదు సంవత్సరాలు?
భయం అని మాట్లాడడం చాలా తప్పు సార్. ప్రజాక్షేత్రంలో ఇప్పుడు చంద్రబాబు గారిని జైల్లో పెట్టేసిన వెంటనే వాళ్ళందరూ భయం పడిపోయారు చెప్పండి. వాళ్ళు నూట ముప్పై నాలుగు స్థానాలు గెలిచి కనబట్టలేదు. ఇది ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాలు తెలిసి చూస్తున్న వాళ్ళు ఎవరు, అందులో మిల్లెట్ సీనియర్ జర్నలిస్ట్ అలాంటి ప్రశ్నలు అడగకూడదు. భయం అన్న కాన్సెప్ట్ ఉండదు రాజకీయాలు. పదహారు నెలలు జైల్లో పెడితేనే ఇది ఎక్కువ దేవం లేదు, ఎవడో భయం పడ్డాడు.
ఆయన భయపడ్డం కాదు, నాయకులు భయపడతారు కదా, గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు భయపడతారు కదండి.
ఇన్ జనరల్ నాయక్ అదే చెప్తున్నాను సార్. అంటే ఒక డిఫరెంట్ ఫోర్స్తో వర్క్ చేసే దగ్గర యాక్ట్ ఎక్కడికక్కడ చెక్స్ అండ్ బ్యారికేడ్స్ పడుతున్నాయి అనుకోండి సార్, మీకు ఒరిజినల్ ఎబిలిటీ ఉండదు. ఇప్పుడు మన ఇద్దరం ఇంటర్వ్యూ చేసినప్పుడు పాతిక పైసలు ఎవడో డోర్ తీసుకుని ఉండండి ఆ మైక్ చెక్ చేసి ఒక నిమిషం ఆగండి, బ్రేక్ తీసుకోండి, మీరు మైక్ చెక్ చేయండి అన్న దగ్గర ఆ కంటిన్యూటీ పోతుందో పోదా. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ముప్పై సంవత్సరాలు శాశ్వతం అనుకున్న దగ్గర ఆదిలోనే అవసపాది అయింది. ఇప్పుడు గ్రాసరీ గ్రౌండ్ రియాలిటీస్ చాలా ఇంపార్టెంట్ అండి ఎవరికైనా సరే, ప్రతి పార్టీకి. ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి పార్టీ చూడండి, తెలుగుదేశం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై మూడు స్థానాలకు ఎందుకు పరిమితం ఏం చెప్పండి? Because party and ఇవాళ పదవిని నిర్వర్తించడం రెండు కళ్ళు సిద్ధాంతంలో ఉన్నాయి.
అంటే అప్పుడు పరిస్థితి వేరు కదండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూడలేదు, రాజశేఖర రెడ్డి గారు అద్భుతమైన పాలన ఇచ్చారు, రాజన్న పాలన ఇచ్చారన్నారు. ఒక్కసారి ఆ పిల్లోడు తిరుగుతున్నాడు, సరే ఇద్దాము అన్న సింపతి, కాంగ్రెస్ మీద పూర్తి వ్యతిరేకత, ఆల్టర్నేటివ్ లేదు అప్పుడు పరిస్థితి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి.
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఆ మాటకు వస్తే లోకేష్ పాదయాత్ర చేసాడు.
ఇది కాదు అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న సింపతి కదా.
నేను అదే చెప్తున్నాను sir, Telugu Desam and Jaganmohan Reddy and Jaganmohan Reddy and Telugu Desam. ఇప్పుడు ఈ ఈ ట్రయాంగిల్లో మీరు చూసుకోగలిగితే ఎప్పుడైతే ప్రజల్లోకి ఒక పాదయాత్ర రూపంలో ప్రజల్లోకి వెళ్ళి నిరంతరం ప్రజల మీద బొంబార్డింగ్ చేస్తున్నారు అనుకోండి ప్రభుత్వం మీద, అది లక్కీగా వాళ్ళకి మీడియా వ్యవస్థ కూడా చాలా స్ట్రాంగ్గా స్ట్రెంథన్గా ఉంది. చెప్పిందాన్ని పాతిక పదిసార్లు రిపీట్ చేసి చెప్పగలిగారు. వేర్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ప్రభుత్వ వ్యతిరేకతని పట్టించుకోకుండా వచ్చిన ఉపద్రవం, రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర కూడా తెలుగుదేశం ఇగ్నోరెన్స్ is death లాగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కూడా ఇగ్నోరెన్స్ చేయవలంటే అధికారం కోల్పోయింది. అపార్ట్ ఫ్రమ్ that ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లి చర్చించడం వలన రెండు పార్టీలకి అలాంటి ఉపద్రవాలు వచ్చాయి. ఇది ఇరవై మూడుకి పరిమితమైంది, అది పదకొండుకి పరిమితమైంది. ఇవాళ రేపు జనవరి మూడో వారం నుంచి ఆయన ఉదాహరణకి కార్యకర్తల్ని వాళ్ళ నాయకుల్ని నియోజకవర్గాల వరకు కలిసి ప్రక్రియ స్టార్ట్ అయింది. డౌన్ the line ఏమవుతుందో చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు అన్నట్టు చాలా స్తబ్దంగా ఉంది. సీనియర్ నాయకులు బయటకు రాకపోవడం అండ్ మోర్ ఓవర్ వాళ్ళ మీద కంటిన్యూస్గా బొంబార్డింగ్ జరగడం, ఇవన్నీ మనం క్షేత్రస్థాయిలో చూస్తున్నాం. బట్ that monotony break అవ్వడానికి, ఎందుకంటే వీళ్ళు కూడా ఆరు నెలలు దాటిపోయింది, ఏడో నెలలో ఉన్నారు. రేపు ఫిబ్రవరిలో బడ్జెట్ ప్రవేశ సమావేశాలు ఉంటాయి. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి సంక్షేమ పథకాలకి బడ్జెట్ ఎలకేషన్స్, ఈ లక్ష పంతొమ్మిది వేల దగ్గర దగ్గర చేసిన అప్పులు, ఇవన్నీ ఒక ఒక యాక్టివిటీ స్టార్ట్ అయింది అనుకోండి సార్. వీళ్ళు పెద్దానికి వెళ్ళి సోషల్ మీడియాలో ఎత్తుక్కుని అంత టైం వీళ్ళకే ఉండదు. అపార్ట్ ఫ్రమ్ that ఇవాళ అట్నుంచి ప్రభుత్వ వ్యతిరేకతని ఇప్పుడు మీరు చెప్పాలంటే డిసెంబర్ నెలలో రెండు ఉద్యమాలు, ఒకటి రైతుల తరఫున చేసింది, రెండోది విద్యుత్ ట్రూఅప్ ఛార్జీల మీద చేసిన దగ్గర ప్రజల బడబాగిని ప్రజాస్వామ్యంలో ఒక అపోజిషన్ పార్టీ రోడ్డు మీద తెచ్చి చూపించింది. Span of no time. So ఈ స్పాన్ ఆఫ్ నో టైంని ఇవాళ దీన్ని సస్టైన్ చేసుకున్నారనుకోండి, ఉదాహరణకి గ్రౌండ్ లెవెల్లో నాయకులు కానీ లేదంటే కార్యకర్తలతో మమేకమే అక్కడ ఉన్న స్థానిక నాయకులకి ప్రోత్సాహకాలు ఆ పార్టీ తరఫున వచ్చినప్పుడు రీవ్యాంప్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇదేమవుతుంది, గవర్నమెంట్ ఇప్పుడు లాస్ట్ మన డిబేట్లో చాలామంది చూడండి, ఎంతసేపు మీరు ఇరవై మూడు స్థానాలు వచ్చారు ఏం మాట్లాడరని ఈ వైఎస్ఆర్సీపీ ప్రతినిధులు మాట్లాడి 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 ప్రొవకేషనే కదా. ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద ఎప్పుడైనా చర్చ చూసాం, ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఆయన క్రిటిసైజ్ చేసుకుంటూ తిరగడమే కదా డిబేట్లన్నీ. సో ఇక్కడ మీకు ఏమవుతుందంటే సబ్జెక్ట్ పరంగా ఒక క్రిటిసిజంతో పనులు అవ్వవు. What exactly the deliverables of respective government మీద చర్చ మొదలైంది అనుకోండి, జవాబుదారితనం పెరిగిపోతుంది. జవాబుదారీతనం పెరిగినప్పుడు ఏమవుతుంది, ప్రజాస్వామ్యంలో ప్రజల్ని పరిరక్షించుకోవడానికి ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలు ప్రతి నిమిషం ప్రజాస్వామ్యంలోనే చర్చించబడతాయి. ఒకవేళ తేడా జరిగింది అనుకోండి, అపోజిషన్ పార్టీ ఎండగడుతూ ఉంటుంది.
ఏంటి వీళ్ళ అరెస్ట్ వాళ్ళ అరెస్ట్ అని కంటిన్యూగా వస్తున్న నేపథ్యం, సజ్జల గారితో సహా చాలావన్నీ కూడా అవినీతులన్నీ కూడా బయటికి తీస్తున్నారు. ద్వారపూడి దగ్గర నుంచి రోజా గారి దగ్గర నుంచి పేర్ని నాని అంశీ కూడా అరెస్టులు ఎందుకు తాత్సారం చేస్తున్నారండి? కూటమి వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారంటారు, తప్పులు తెలుసున్నా సరేని.
ఏ నేను చంద్రబాబు నాయుడు గారు చిట్చాట్లు కూడా చెప్పారు కదా, అంటే then అన్న దగ్గర ఇప్పుడు ఉదాహరణకి గతంలో జగన్మోహన్ రెడ్డి పీపీఎల్ రద్దు చేశాడు. ఇవాళ అదానీది నిన్న స్టాలిన్ గారు డెసిషన్ తీసుకుని I'm not interested in Adani's agreements అని చెప్పి క్యాన్సిల్ చేశారు. అదే డెసిషన్ ఇక్కడ తీసుకోమనండి. బట్ అదానీ అంటే ప్రధానంగా నూటికి తొంభై మందికి తెలుసు. ఐఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వర్సెస్ nda కూటమిలో ఉన్న వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఒకసారి గమనించండి మీరు.
రెస్ట్ ఆఫ్ థింగ్స్ అన్నవి దగ్గర మీరు చూసుకోగలిగితే, ఉదాహరణకి పేర్ని నాని భార్య ఆవిడ నిన్న కోర్టు పరంగా బెయిల్ ఇచ్చింది. కోర్టు క్రెడెన్షియల్స్ అది నిజంగా ఇర్రెగ్యులారిటీ అన్నప్పుడు బెయిల్ ఏ నేపథ్యంలో ఇస్తుందండి? అంటే ప్రభుత్వం ప్రాసిక్యూషన్ తరఫున ఉన్న డిఫెన్స్ లాయర్ ఎవరైనా సరే సరే ఇది అన్యాక్రాంతమైన దాన్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోతే అది కోర్టు ఖచ్చితంగా పరిధిలో బెయిల్ ఎలా ఇస్తుంది? రెండోది, కోటి డెబ్బై లక్షల రూపాయలు ఆయన ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కట్టాడు. మిగిలినవి మళ్ళీ అగైన్ ఎక్స్ట్రా స్టాక్ ఉందని చెప్తున్నారు. ఇది దీనికి మీద పెనాల్టీ క్లాజ్ ఇంపోజ్ చేస్తున్నారా, లేకపోతే సీజింగ్ యాక్టివిటీలో మళ్ళీ డబ్బులు కట్టమని చెప్తున్నారు? మీకు ఎప్పుడైతే డబ్బులు కట్టమంటున్నారు అంటే there are ఒక మీరు మీరు మన ఇద్దరు బేకమే చదివాను నాకు తెలుసు. ఒక చిన్న మాట చెప్తా, క్రెడిట్ నోట్ మీద ఒక స్టాక్ తీసుకొచ్చారనుకోండి సార్, ఇది అంతా మీరు తెలియకుండానే కాదు కదా, ఒక ఎక్స్పోర్ట్ చేయడానికే వెసులుబాటు తీసుకున్నారు. ఉదాహరణకి రేషన్ బియ్యం అనుకుందాం, పాలిష్ చేశారు, ఎక్స్పోర్ట్ అవుతుంది, డబ్బులు రాగానే కట్టే కార్యక్రమం ఉంటుంది ఎగ్జాంపుల్. కానీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు సమ్ సివిల్ సప్లైస్ టీమ్ దాన్ని సీజ్ చేశారు, షిప్లోంచి దించారు. అందులో సమ్ స్టాక్ బిలాంగ్స్ టు పేరు నాని గొడవని అనుకోండి, తీసుకెళ్ళి దాంట్లో సీజింగ్ యాక్టివిటీకి పెనాల్టీ క్లాజా లేకపోతే దాని మీద క్రిమినల్ అఫెన్సెస్తో అరెస్టుల దాకా రీడ్ అవుతున్నాయా? ఇది మనం మాట. ఈ మాటకు వస్తే గుంపులో గోవిందలా బుగ్గన రాజేంద్ర విషయం కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళ అబ్బాయిది వాళ్ళ తమ్ముడిదో ఏదో అని. ఇప్పుడు బుగ్గన రాజేంద్ర మీద ఉన్న గొడవలు ఎవరికి లీజ్ ఇచ్చాడో ఆ కాన్సెప్ట్ ఎస్టాబ్లిష్ అవ్వట్లేదు. ఫస్ట్ బొంబార్డింగ్ జరిగిపోతుంది. సో ఈ నెగిటివిటీ నుంచి పాజిటివిటీ ఎక్కడ వస్తుంది? అనవసరమైన చెత్త మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ లాస్ట్కి ఏం చేస్తారు, కొండందవి ఎలకని పట్టుకుంటున్నారు. ఇప్పుడు టార్గెట్ ద్వారంపూడి చంద్రశేఖర్ అనుకుందాం, లేకపోతే టార్గెట్ పేరు నాని అనుకుందాం, లేకపోతే టార్గెట్ కొడాలి నాని, కొడాలి లేకపోతే వంశీ. ఈ జేటి పార్టీ ఆఫీసుల మీద దాళ్ళు అందరినీ జుజుబీగాళ్ళు అందరినీ పట్టుకుని అసలైన డైరీ రెడ్ బుక్ డైరీ అని రాసిన తర్వాత వంశీని నానిని పట్టుకోతే క్యాస్ట్ ఈక్వేషన్స్ వస్తున్నాయా? పోసాని కృష్ణమురళి ఉన్నాడు, కరెక్ట్గా ఇటు అటు చేసి అడవాడు చేసి అమ్మాయి అనేసరికల్లా నేను వాళ్ళ నుంచి రాజకీయాలు విరమించకుండా నేను మాట్లాడిన తూచి తల్లి తోడగానే కేసు అంతా పరాకాష్ఠకి వెళ్ళిపోయింది.
అంటే వైఎస్ఆర్సీపీ పాలనలో ఏవైతే అరెస్టులను ఇలాంటి అంశాలు అయినాయి ప్రజల్లో బాగా నెగిటివిటీ వచ్చింది కాబట్టి మనం ఇది వద్దు అనుకుంటున్నారు అనుకోవచ్చా?
అది కూడా ఛాన్స్ ఉంటుంది, ప్రాబబిలిటీ. ఇప్పుడు దానికి అచ్చెన్నాయుడు గారి అరెస్ట్ గురించి మాట్లాడుతున్నారు, అది ఈఎస్ఐ స్కామ్. ఇక్కడ మీకు సంబంధిత మంత్రులు కాదు కానీ తెలంగాణలో సంబంధిత అధికారులకి అరెస్టుల దాకా వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా జరిగిందా?
అదే
దీనికి వెనకాల మూలాలకు వెళ్ళండి. అప్పుడు ఆ రోజు ఈఎస్ఐ మినిస్టర్ ఎవరు, కార్మిక శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ, ఆయన హ్యాపీగా తప్పించి గవర్నర్ చేసేసారు. కానీ ఉపద్రవాలు తెలుగు రాష్ట్రాలు రెండింటికి చుట్టుకున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వంకి సంబంధించిన విషయంలో. అందుకని ఏమవుతుంది, ఫోకస్ అయింది ఏంటంటే అచ్చెన్నాయుడు గారి అరెస్ట్, దాని దాని పూర్వపరాల మీద ఎక్కడ చర్చ లేదు. మీరు గమనించారా? అలాగే కొల్లు రవీంద్ర గారి విషయం వద్దాం. కొల్లు రవీంద్ర గారికి పేరు నాని గారికి వ్యక్తిగతంగా ఏముండదు. They knows everybody, each and every stand of individuals. కానీ ఇక్కడ మీకు ఏమవుతుందంటే ప్రేరేపణకు గురవుతుంది.
మాధ్యమాల్లో వస్తున్న వార్తలు ఏంటంటే కొల్లు రవీంద్ర గారు పేర్ని నాని గారి అరెస్ట్ గురించి చంద్రబాబు గారి మీద ప్రెషర్ పెడుతున్నారు. That is thrash అంటాను నేను. ఎందుకంటే ఆయన చాలా సౌమ్యుడు, ఆయన పని ఆయన చూసుకుని వెళ్ళే వ్యక్తి. అండ్ ముఖ్యంగా ఈ సివిల్ సప్లైస్ శాఖ అతని దగ్గర లేదు, బీసీ శాఖ ఉంది. అవునంటారు కాదంటారా? సో ఎవరి పని వాళ్ళు చేసుకునే దగ్గర ఇప్పుడు నిజంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు కానీ లేకపోతే సంబంధిత అధికారులు కానీ చర్యలు ప్రతిచర్యల నేపథ్యంలో ఇవాళ దాకా మీరు నేను డిస్కస్ చేసుకుంది కోటి డెబ్బై లక్షలు రికవరీ ప్రాసెస్సే మాట్లాడింది. దాన్ని క్రిమినల్ అఫెన్స్ ఏమైనా యాడ్ చేసి రాబోయే రోజుల్లో దాన్ని అట్రిబ్యూట్ చేస్తే గౌరవ న్యాయస్థానం జ్యూరిడిక్షన్లో ఉంది కాబట్టి అదొక డైరెక్షన్ ఇస్తే తర్వాత మనం చర్చిద్దాం.
ద్వారంపూడి పరిస్థితి
ఇప్పటిదాకా అది సీన్లో లేదు. మనం we are living in a false illusion. Sir ఒకటి గుర్తుంచుకోండి, ఎక్స్పోర్ట్ పాలసీ చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది సార్. మీరు ఉదాహరణకి నాలుగు చెక్ పోస్టులు ఆరు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత కూడా బియ్యం లోపలికి వెళ్తున్నా అన్నది రీసెంట్ పాస్ట్ అప్డేట్ కదా. సో దీంట్లో స్టేట్ లెవెల్లో దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? సంబంధిత అధికారులు, సంబంధిత గణం మీద, వ్యవస్థ మీద ఉంటుంది. అది ఆరేడు నెలల ప్రభుత్వం మార్పు తర్వాత కూడా ఇంకా దాని మీద నియంత్రణ లేదంటే this is system, ఈ ఈకో సిస్టమ్ అడ్జస్ట్ అయిపోయింది. So out of the box చేయడానికి takes his own course of time. So దానికి స్ట్రెంథన్ పాలసీస్ కావాలి. ఆ పాలసీస్ కనుక ఇంప్లిమెంటేషన్స్ దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఉదాహరణకి నీతి ఆయోగ్ వచ్చి ఇక్కడ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి, ఎక్సెస్ ఉన్నాయని కానీ తీయమని చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకి మీకు నాకు వైట్ రేషన్ కార్డు ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనం రేషన్ షాప్లో బియ్యం తీసుకుంటామా? కానీ మనకు సంబంధించిన నూట పది కేజీలో, ఇరవై కేజీలో, ముప్పై కేజీలో స్టాకు పాయింట్కి వెళ్ళిపోతుంది. వాడు ఏం చేస్తాడు? మీకు నాకు కంట్రోల్ ఉందా? లేదు కదా. ఇప్పుడు ఉదాహరణకి వంద రేషన్ కార్డులు ఉన్న ఒక గ్రామంలో ముప్పై మంది తీసుకుంటారు, మిగిలిన డెబ్బై మంది తీసుకోవట్లేదు అనుకోండి, ఆ బియ్యం ఏమవుతున్నాయి? ప్రభుత్వం జవాబుదారీతనం లేదు. ఇది కనుక మీరు పాయింట్ టు పాయింటే సీజ్ చేశారనుకోండి, లాస్ట్ మంత్ స్టాక్ రికార్డు, ఎందుకంటే పాయింట్ టు పాయింట్ డెలివరీ చేస్తున్నారు గత వ్యవస్థలో, ఎంతమంది తీసుకున్నారో మన దగ్గర టిక్కులు కనబడతాయి కదా సార్, ఏ సంతకాలు వేలు ముద్రలు లేకుండా ఎవడు ఇవ్వడు కదా. అక్కడి నుంచి కనుక అరెస్ట్ కనుక గవర్నమెంట్ పరంగా తీసుకోగలిగితే పాయింటే ముప్పై కేజీలే పంపించారు అనుకోండి సార్, మిగిలిన డెబ్బై కేజీలు గవర్నమెంట్ గోడౌన్లోనే ఉంటాయి కదా, సివిల్ సప్లైస్ గోడౌన్లో, అప్పుడు దాని మీద నియంత్రించడం చాలా సులువు.
రోజా గారు ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర నూట పది కోట్లు అదే పోయింది.
ఏమైంది ఆడారు కదా, ఆడిన డబ్బులు ఎక్కడ వస్తాయి? ఇప్పుడు మీరు నేను పత్తరాడు అనుకోండి, మీరు గెలవచ్చు, అలాడికి పోవచ్చు, ఏం లెక్కలు చెప్తారు దానికి?
ఇవన్నీ కూడా చాలా సీరియస్ కేసులు అంటున్నారు కదా, అరెస్టుల వరకు ఎందుకు వెళ్ళలేదని చాలామందికి అనుమానాలు.
సీరియసే సార్. సార్ మీకు మళ్ళీ అన్నీ సీరియస్. ఇప్పుడు మీరు ఇవాళ ఇంటర్వ్యూ చేయడం పెద్ద ఫ్రాడ్ జరిగిపోయిందని బయట చెప్పారు అనుకోండి, ఏం జరిగిందో చెప్పకుండా ఫ్రాడ్ జరిగిందంటే ఏం చెప్పాలి? ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాకి నూట పది కోట్లు బడ్జెట్, లెక్కలు శాప్ కానీ లేకపోతే సంబంధిత క్రీడా శాఖ మంత్రి కానీ లేకపోతే క్రీడా శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎస్టాబ్లిష్ చేయలేదనుకోండి. ఇప్పుడు పద్నాలుగు కోట్లు, పద్నాలుగు వేల కోట్లు అప్పులు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేశారు, గొల్లి గొల్లి పెట్టారు. అసెంబ్లీలో బడ్జెట్ పెట్టి ఆరు నలభై ఐదుకి తేల్చారు. ఏం చెప్పమంటారు మీరు? నేను ఇందాక మాట్లాడుకున్నట్టు ఆ రంగుల విషయంలో మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లను ఊదరగొట్టి అందరినీ చంపేశారు. తీరా వెళ్ళి అసెంబ్లీలో లెక్క తీస్తే నూట పదకొండు కోట్ల యాభై లక్షలకు తేలింది. ఏ లెక్కలు చెప్పాలి?
సో వాస్తవాలు ఉన్నాయి కరెక్ట్గా అక్కడ ఉన్న దగ్గర, దాంట్లో డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ డిఫరెన్స్కి నిజంగా జవాబుదారితనం లేనప్పుడు గ్యారంటీగా దాని అరెస్ట్లు లీడ్ అవుతాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఎర్లీగా బయటికి రావడం అన్నది కరెక్టేనా జనాల్లోకి?
కరెక్ట్ కాదు సార్. ఇక్కడ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయి దాన్ని బట్టి ఎలా వస్తున్నారు అన్నది. ఇప్పుడు మీకు కమ్యూనిస్ట్ పార్టీలు ఉంటాయి, వాళ్ళ లోపల పాపం వాళ్ళకి బెంచ్ స్ట్రెంతే ఉండదు, గెలిచి కూడా ఉండరు. కానీ ఇష్యూ బేస్డ్గా వాళ్ళు బయటికి రా ఉన్నది చూస్తున్నాం కదా. అలా ఇవాళ ప్రత్యామ్నాయం లేని దగ్గర అపోజిషన్ పదకొండు స్థానాలు ఉన్న వాళ్ళు అవతల అసెంబ్లీకి వెళ్ళక ప్రజల తరఫున పోరాడకపోతే ఇంక దేనికల్లు
అసెంబ్లీ అంశం మీరు తెచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడం అన్నది మంచి నిర్ణయమా లేకపోతే సెల్ఫ్ గోలా?
సార్? ఆయన వెళ్ళిన ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే వెళ్ళగలుగుతారు. ఇవాళ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఆయనకు అపోజిషన్ స్టేటస్ లేనప్పుడు ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే లోపలికి వెళ్ళగలుగుతారు.
అపోజిషన్ స్టేటస్ లేకపోతే వెళ్ళకూడదా అసెంబ్లీలోకి, ప్రశ్నించకూడదా?
అది వాళ్ళ నిర్ణయం సార్, అది వాళ్ళ నిర్ణయం. ఇప్పుడు ఉదాహరణకి పులివెందుల ఇష్యూ
అది సెల్ఫ్ గోలా అన్నది నా ప్రశ్న.
అంటే ఇది ప్రజా తీర్పుని. ఇప్పుడు రేపు పొద్దున పులి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఉంటాయి సార్. బడ్జెట్ ఎలకేషన్స్లో పులివెందులకు సంబంధించిన అంశం ఒకటి ఉంటుంది. ఉదాహరణకి పులివెందుల కడపలో ఎంత ఎలకేషన్స్ కావాలి ఒక ఎమ్మెల్యేగా ఉంటాయి. అది లేనప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్తారో లేదు చూద్దాం. మన బడ్జెట్ సమావేశంలో ఒక అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ప్రతిదానికి కౌంటర్ టు కౌంటర్ ఉంటుంది. ఆ రోల్ ఎప్పుడైతే లేదప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి అంత అవకాశం ఉండదు, అంచేత ఆయన వెళ్ళలేదు. ఇది నేను అనుకుంటున్నా. అది అంతవరకు సమంజసం అన్నది ఆయన డిస్క్రిప్షన్ మీదే ఉంటుంది.
టీడీపీ జనసేన మధ్య ఏదో జరిగిపోతుంది, ఇది ఎంతకాలం ఉంటుంది ఇలాంటి హడావుడి, అదేమైనా కనిపిస్తున్నదా?
ఇప్పుడేం కనబడుతుంది సార్? ఇప్పుడు మీకు ఒకటి గుర్తుంచుకోండి, ఈ పదహారు ఎంపీ స్థానాలతోనూ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ఎంపీ స్థానాలతోనూ అక్కడ bjp ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఒక పరంగా చూసుకుంటే bjp అండ్ జనసేన రెండు ఏకతాటి మీద ఉంటాయి. ఇక్కడ మీకు కొన్ని పాబంధకాలు ఉంటాయి. ఇప్పుడు పాతిక పదిసార్లు మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారిని చూసుకోగలిగితే లా అండ్ ఆర్డర్ మీద, హోమ్ మినిస్టర్ మీద కొంచెం ఆయనకి డిఫరెంట్ స్ట్రెస్ ఉంది. ఎందుకంటే ఆయన డెలిబరేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి దాని మీద. ఇప్పుడు ఉదాహరణకి ఇది డౌన్ the line ప్రతి ఇష్యూని అలా దాటవే ధోరణిలో కొన్నాళ్ళు నడిచింది అనుకోండి, నాకు తెలిసి ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ గారికి ఉన్న లెబిలిటీస్లో he will not accept. Accept కానప్పుడు ఆల్టర్నేటివ్ ఎలా ఉంటుంది? దీనికి ప్రత్యామ్నాయం కావాలి కదా. ఇప్పుడు ఉదాహరణకి ఆయనకి కొన్ని విషయాలు ఉన్నాయి లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రతిసారి నన్ను ప్రజలు ప్రశ్నిస్తున్నారు అన్నదాకా వెళ్ళారు ఆయన. ఇదే ప్రజల ప్రశ్న రేపు పిఠాపురంలో లేకపోతే ఆయన వెళ్ళిన పర్యటనలో నాలుగు సార్లు గట్టిగా ప్రశ్నించబడ్డాయినప్పుడు ఖచ్చితంగా ఆయన ఫ్రంట్ టు ఫ్రంట్ తేల్చుకుంటారు కదా పవన్ చంద్రబాబు గారితో, సార్ ఇది ఇలా జరుగుతుంది, దీనికి సమాధానం పాజిటివ్నెస్ కనుక ఉందనుకోండి sir, he will adjust. Because ఆయన ఇప్పుడు ఎలక్షన్స్కి ఆయన మెలోడౌన్ అయిన విధానంలో అడ్జస్ట్ అవుతారని ఉంది
ఓకే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కాకముందు, తన విజయం సాధించకముందు, విజయం సాధించిన తర్వాత ఆ డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తున్నదా ఆయన?
చాలా. ఆయన ఎలక్షన్స్ ముందుకే అసలు ఆయన సైలెన్స్ the మెలోడౌన్ అయ్యి ఆయన గెలవడానికి ముప్పై మూడు స్థానాలు ముప్పై నాలుగు స్థానాలు ఇస్తాన దగ్గర ఇరవై ఒకటికి కాంప్రమైజ్ అయిన దగ్గర నుంచి మెలోడౌన్ అవుతూనే కనబడుతున్నారు ఆయన. మోరోవర్ ఇవాళ గెలిచిన తర్వాత కూడా ఆయన పని అన్న విషయం దగ్గరకు వచ్చేసరికల్లా ఏదో సాధిద్దాం అని తపన కనబడుతుంది. Down the line అది గ్యారంటీకి ఎగ్జిక్యూషన్ అవుతుందండి, అవ్వకుండా ఉండదు. అవ్వనప్పుడు ఆయనకు వచ్చే కాన్సిక్వెన్సెస్, రిప్రికేషన్స్ కూడా తెలుసు. ఇప్పుడు ఒక ఓటమి నుంచి ఇవాళ గెలుపు దాకా ఆయన వేసుకున్న మార్గంలో ఓడిపోతే పరిస్థితి ఏంటో ఆయనకు బాగా తెలుసు. ఆ అవమానాలు, చేత్కారాలు, తర్వాత ఆయన పడిన మానసిక సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇది వచ్చిన తర్వాత మళ్ళీ అదే మాట కాకరకాయల కేకరకాయ అయిందనుకోండి, లాభం ఏంటి?
ఆల్రెడీ అనుభవించారు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు twenty forty seven, Jaganmohan Reddy గారు ట్వంటీ ట్వంటీ సెవెన్. ఈయన జమిలీ అంటున్నారు, ఆయన ఫార్టీ సెవెన్ విజన్ చూపిస్తున్నారు. ఎలా చూడాలి దీన్ని?
ఇంకా ఫస్ట్ జేపీసీ అయింది సార్, అవ్వాలి, ఎనిమిదో తారీఖు నాడు ఉంది, దాని అవుట్కమ్ ఏదో రానివ్వండి సార్. అందరికీ ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ నాకే నేనే అనుకునే ప్రాసెస్లో ఉంటారు. సో దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు ఇన్స్టంటేనియస్ రియాక్టివ్ మోడ్ అన్నది రాబోయే రోజులకి ఇప్పటి నుంచి వేసుకునే ప్లాట్ఫామ్ మీద ఆధారపడి ఉంటుంది. క్షేత్రస్థాయిలో ఆయన పార్టీని చాలా వర్క్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా?
ప్రజెంట్ ఏంటంటే అంత ఈవెన్గా లేదు. అంటే దాన్ని ఈ గోస్ టు the నియోజకవర్గం నియోజకవర్గం వెళ్ళి ప్రతి దగ్గర ఒక ఆల్టర్నేటివ్గా మనం నిలబడే కేపబిలిటీస్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఎమర్జ్ చేసుకుంటూ ముందుకెళ్ళకపోతే అంత ఈజీ అయితే కాదు.
పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉండాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఆయన ఉన్న పొజిషన్లో?
ఆయన ఆయనకున్న ఇప్పుడు పొజిషన్ బాగానే ఉంది సార్. ప్రజెంట్ bjp చేతుల్లో ఆయన ఉన్నారు. bjp పరంగా ఆయనకి బంగారు భవిష్యత్తు ఉంది, అదైతే పక్క. ఎమర్జ్ చేయడం సార్ ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ప్రైమరీ ఎంట్రీ చాలా ముఖ్యం సార్. ఎంట్రీ తర్వాత ఇంక వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అనే ఇండివిజువల్ పార్టీ జనసేన ఇరవై ఒక్క స్థానాలతో ఉన్న దగ్గర నూట ముప్పై నాలుగు స్థానాలతో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కర్మగా లేదా ధరం పోరాట దీక్షలు ఏదో మొదలై మళ్ళీ గతంలో లాగా అయినా సరే పవన్ కళ్యాణ్ గారు వల్ల వీళ్ళకి ఉపద్రవం లేదు, వీళ్ళ వల్ల వాళ్ళకు ఉపద్రవం లేదు. ఏదో రామారావు గారు వెన్నుపోటులాగా ఇక్కడ ఏదైనా ఒక ఉపద్రవం ఏదైనా వస్తే, తెలుగుదేశం పార్టీలో ఫ్రిక్షన్ వస్తే అప్పుడు మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారి role will definitely be different.
thank you thank you so much Prasad గారు. ఇది కేఎస్ ప్రసాద్ గారితో ఈనాటి ర్యాపిడ్ ఫైర్. మరొక అతిథితో మరొక ర్యాపిడ్ ఫైర్లో కలుద్దాం. Stay tuned to ninety nine news.